హలో, కూటమి ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్ పెట్టి బాగు చేస్తారు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం. కానీ ఇంకొక మాట ఏమిటంటే, దేవాలయాల్లో వచ్చిన ఆదాయం మరియు కేంద్రం నుంచి తెచ్చిన నిధులు, ఈ రెండింటినీ కూడా రాష్ట్రాన్ని బాగు చేయటానికి ఉపయోగిస్తే బాగుంటుంది. ఇంకొక మాట ఏమిటంటే, రెండవ మాట, అక్రమంగా తిన్న వారి వద్ద నుంచి వడ్డీతో సహా ఎవరెవరో అన్యాయంగా తిన్నారో ఆ డబ్బంతా వెనక్కి రాబట్టి, ఆ డబ్బుని, మన దేశం చాలా అప్పుల్లో కూరుకుపోయిందంటున్నారు కదా, అక్రమంగా తిన్న డబ్బంతా మళ్ళీ వెనక్కి రప్పించి అప్పులు తీర్చుకుంటే మనకి కొంచెం వెసులుబాటుగా ఉంటుందని నా అభిప్రాయం. కనుక ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మన దేశం అప్పులు తీరిపోతే మనకు తేలిగ్గా ఉంటుంది కదా, అప్పుడు మనకి హ్యాపీగా కూడా అనిపిస్తుంది. రాష్ట్రం కూడా ఒక పక్కన బాగు చేస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.